గణితంలో ఏముంది గాబర అసలే పడకండి గణితంలో ఏముంది గాబర అసలే పడకండి నా చొక్క చిన్నది నా చొక్క పెద్దది నా చొక్క చిన్నది నా చొక్క పెద్దది గణితంలో ఏముంది గాబర అసలే పడకండి బావి నీరు సూర్యుడు ఎత్తున బావి నీరు లోతున సూర్యుడు ఎత్తున గణితంలో ఏముంది గాబరా అసలే పడకండి అరటి చెట్టు కొట్టిది పటి చెట్టు పొడుగుది అరటి చెట్టు కొట్టిది టి పెట్టు గణితంలో ఏముంది గాబర అసలే పడకండి గుండు సూది సన్నది దబ్బలమూలా గుండు గుండుసూది సన్నది దబ్బలమూలాది గణితంలో ఏముంది గాబర అసలే పడకండి గణితంలో ఏముంది గాబర అసలే